టమాటా చట్నీ కూడా ఉంది. టమాటా చట్నీతో చాలా మంచి టేస్ట్ ఉందండి. పూరి కూడా ఒకటి ఇచ్చారు, బాగుంది. పూరిలోకి ఈ కర్రీ చాలా బాగుంది. ఇది రాగి రోటీ అంట, అంటే మిల్లెట్. టేస్ట్ అయితే ఏంటంటే మనకి అన్నీ చాలా పర్ఫెక్ట్, అంటే ఇందులో ఇది తక్కువైంది ఇది ఎక్కువైంది అనేది ఎక్కడా ఉండదు, నో కంప్లైంట్స్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మంచి ప్యూర్ వెజిటేరియన్లో దగ్గర దగ్గరగా కొంచెం ఆ సాత్విక ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి, ప్యూర్ వెజిటేరియన్ మంచి ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి, హెల్దీ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. అట్లాగే ఈ కోయంబత్తూరు ఈషా లైఫ్ అంటే ఈషా ఫౌండేషన్ తెలుసు కదా, ఈ ఆదియోగి సద్గురుని అభిమానించే వాళ్ళు ఎవరైనా ఆ లైఫ్ స్టైల్ జీవించాలనుకునే వాళ్ళకి ఇక్కడ చాలా చాలా ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆ ప్రొడక్ట్స్ తీసుకోవడానికి కానీ, లేకపోతే ఇట్లాంటి మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి కానీ ఇక్కడికైతే రావచ్చు. జూబ్లీహిల్స్లో ఉంటుందన్నమాట ఈ IshaLife Mahamudra vegetarian restaurant. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. వీక్ వీకెండ్స్ అయితే మాత్రం ఉదయం ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అవుతుందట. వీకెండ్స్ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. రెగ్యులర్గా అయితే మాత్రం మధ్యాహ్నం lunch, evening snacks, night dinner ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి.